ఓం శ్రీ సాయిరామ్. జై శ్రీరామ్, జై వీరాంజనేయ. మనం హనుమాన్ చాలీసాలో ఉన్నాం. అర్ధసహితంగా భావసహితంగా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. 15 దోహాలకు అర్థం తెలుసుకున్నాం. 16 నుంచి 20వ దోహా వరకు ఈరోజు మనం పారాయణం అలాగే భావన కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తుమ ఉపకార సుగ్రీవహి కీన్హా రామ మిలాయ రాజపద దీన్హా తుమ్హరో మంత్ర విభీషణ మాన లంకేశ్వర భయే సబ జయ జాన లంకేశ్వర భయే సబ జగ జాన యుగ సహస్రయోజన పర భాను లీల్యోత్సాయి మధుర ఫలజాను ప్రభు ముద్రికా మేలి ముఖమాహి జలధిలాంగి గయే అచరజ నాహి దుర్గమ కాజ జగత కే జేతే సుగమ అనుగ్రహ తుమ్హరే తే. ఇవి 5 దోహాలు. ఇప్పుడు భావాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తుమ ఉపకార సుగ్రీవహి కిన్హా రామ మిలాయ రాజపద దీన్హా. నీ ఉపకారము సుగ్రీవునికి లాభించింది, అతనికి శ్రీరాముని మైత్రి లభించి రాజపదవి వరించింది. అంటే ఆంజనేయ స్వామి వారి వల్లనే సుగ్రీవునికి రామచంద్రుడికి మధ్యలో ఒక ఒప్పందం కుదిరింది, స్నేహం కుదిరింది. దాని కారణంగానే రామచంద్రమూర్తి వాలిని సంహరించి సుగ్రీవుణ్ణి కిష్కిందకు రాజుగా అభిషిక్తుని చేస్తాడు. ఈ మొత్తం వ్యవహారంలో ఆంజనేయ స్వామి వారి సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాలతోటే జరిగింది తప్ప వేరే విధంగా ఏమీ ఉండదు. కాబట్టి ఆంజనేయ స్వామి వారి వలనే రామచంద్రుడికి సుగ్రీవుడికి మైత్రి కుదరటం, సుగ్రీవుడు తద్వారా తన అన్నైన వాలిని చంపగలగడం. చంపడం వచ్చింది రామచంద్రుడే, కానీ యుద్ధానికి ఆహ్వానించి ఆ యుద్ధం చేస్తున్న సందర్భంలోనే రామచంద్రుడు చంపడం జరిగింది. అంటే కారణం వచ్చేసేసి ఆంజనేయ స్వామి వారు. ఆంజనేయ స్వామి కారణంగానే రామ సుగ్రీవ మైత్రి కుదిరింది. దాని కారణంగా సుగ్రీవుడికి రాజ్యాభిషేకం లభించింది, తిరిగి తన భార్య తనకు లభించింది, కోల్పోయిన సర్వసుఖాలు లభించాయి. అందుకనే రామచంద్రుడు అనుగ్రహం పొందాలి అంటే ముందు ఆంజనేయ స్వామి అనుగ్రహం ఉండాలి అంటూ ఉంటారు.
తుమ్హరో మంత్ర విభీషణమాన లంకేశ్వర భయే సబ జగజాన. నీ యొక్క మంత్రాంగమును అంగీకరించిన విభీషణుడు లంకకు రాజైన సంగతి జగత్తంతా గ్రహించింది. అంటే ఇక్కడ సుగ్రీవుడికి కానీ విభీషణుడికి కానీ కేవలం స్వామి యొక్క అనుగ్రహం మాత్రమే కాదు, అనుగ్రహంతో పాటు రాజ్యం కూడా లభించింది. అది విషయం. విభీషణుడు కూడా ఆంజనేయ స్వామి వారు చెప్పిన కారణంగానే ఆ యొక్క లంకా నగరంలో రావణుని యొక్క సభలో రామచంద్రమూర్తి యొక్క శౌర్య పరాక్రమాలను వర్ణించి రాముడి యొక్క ధర్మనిరతిని శ్లాఘించింది విని మంచివాడు సాత్వికుడు అయినటువంటి విభీషణుడు రాక్షస జన్మ ఎత్తిన రాక్షసుడైన సాత్విక లక్షణాలతో కూడినటువంటి వాడు. కాబట్టి అతనికి రాముడి మీద, రాముని యొక్క పాదపద్మముల మీద అతనికి గొప్ప భక్తి కుదిరింది. అందుకనే అన్నకు చెప్తాడు, రాముడు మామూలు మానవుడు కాదు, అతను సాక్షాత్తు నారాయణుడు, కాబట్టి అతనితో విరోధం మంచిది కాదు అన్న సీతను అప్పజెప్పి అతని పాదాలు పట్టుకొని క్షమాపణ వేడుకో, అదొక్కటే నీకు రక్షణ అని చెప్తే అతను విభీషణుడిని తంతాడు. దాంతో విభీషణుడు రాముడి దగ్గరికి వచ్చి రాముడితో మైత్రిని కోరుకుంటాడు. అప్పుడు కూడా ఆంజనేయ స్వామి వారే రామచంద్రుడికి, ఇతడు రాక్షసుడైనా చాలా బుద్ధిమంతుడు, మంచివాడు, మీతో స్నేహం చేయదగినవాడు, మీ అనుగ్రహానికి పాత్రుడైన వాడు, స్వీకరించండి అని చెప్తే అప్పుడు రామభద్రుడు విభీషణుణ్ణి స్నేహితుడిగా స్వీకరిస్తాడు. అంతేకాదు, సముద్ర జలాలు తెప్పించి తక్షణమే విభీషణుడికి లంకారాజుగా అభిషక్తుని చేస్తాడు. ఇంకా యుద్ధం జరగలేదు, రావణ బ్రహ్మ చనిపోలేదు, కానీ అది రాముడి యొక్క ధైర్యం, స్థైర్యం, విశ్వాసం, గెలుపు నాదే. ఆ విధంగా రామచంద్రమూర్తి చేత విభీషణుడికి లంకా రాజ్య పట్టాభిషేకం జరిగింది అని చెప్తున్నాడు. యుగ సహస్రయోజన పరభాను లీల్యోత్సాహి మధుర ఫలజాను. అనేక వేల యోజనాల దూరంలో ఉన్న సూర్యుని మధుర ఫలంగా భ్రమించి గ్రహించి లీలను ప్రదర్శించావు. బహుశా నాకు ఇది చదివేటప్పుడు గుర్తొస్తుంది, వీటి గురించి ఇంతకుముందు చెప్పాను, అయినా కానీ మళ్ళీ చెప్పుకుంటే తప్పేం లేదు కదా. కాబట్టి 2000 యోజనాల దూరంలో, యోజనానికి 100 మైళ్ళని, మళ్ళీ మైలుకు కిలోమీటర్లు ఇలా తేడా ఉంటుంది. ఆ రకంగా వేసుకున్నప్పుడు మరి ఇప్పుడు సూర్యుడు ఉన్న దూరానికి సరిపోయిందా లేదా నాకు తెలియదు, కానీ దీంట్లో వ్రాయబడిన దాని ప్రకారంగా 2000 యోజనాల దూరంలో ఉన్నటువంటి సూర్యుడిని మధుర ఫలంగా భావించి ఒక లీలను ప్రదర్శించావయ్యా. లీలలు భగవంతుడు ప్రదర్శిస్తాడు. భగవంతుని లీలలు, శివలీలలు, కృష్ణలీలలు ఇలా అంటాం, సాయి లీలలు. కానీ ఇక్కడ లీల ప్రదర్శించింది ఎవరయ్యారంటే ఇక్కడ లీల ప్రదర్శించింది ఎవరయ్యా అంటే ఆంజనేయ స్వామి వారు, ఒక భక్తుడు. ఇదే భగవంతుని సంపూర్ణంగా అనన్యంగా శరణు వేడిన భక్తుడు కూడా భగవంతుడే అయిపోతాడేమో, భగవంతుడి శక్తులు వారికి సంక్రమిస్తాయేమో. అందుకనే ఆంజనేయ స్వామి వారు అంటే ఇంతకుముందు చెప్పినట్టుగా ఆయన శివాంశ సంభూతుడు కాబట్టి శివుడి యొక్క సమస్తమైన శక్తులు ఆయనకు కూడా లభిస్తాయి కాబట్టి ఈ లీల చేయగలిగాడు. సూర్యుడిని ఒక మధురఫలంగా భావించి ఆకాశంలోకి ఎగిరి ఆయన్ని పట్టుకొని తినాలని ప్రయత్నం చేస్తాడు. ఆంజనేయ స్వామి వారి లీలలు, వారి బలపరాక్రమాలు వింటుంటే చూస్తుంటే ఒళ్ళంతా పులకరించిపోతుంది. ఎక్కలేని శక్తి మనకు కూడా ఆవరించేస్తుంది. ప్రభుముద్రికా మేలి ముఖమాహి జలధిలాంగి గయే అచరజనాహి. శ్రీరామచంద్ర ప్రభు యొక్క ముద్రికను నోట్లో దాచుకొని ఆశ్చర్యమైనట్లు సముద్రాన్ని అవలీలగా దాటావు. ఆయన సముద్రాన్ని దాటి లంకకు చేరుకుంటప్పుడు ఏం చేశాడు? మనలాగా డ్రెస్సులు ఉండవు కదా జేబులో పెట్టుకోవడానికి, ప్యాకెట్లో పెట్టుకోవడానికి, కాబట్టి లంగోటి మాత్రమే ఉండేది. రామచంద్రుడు ఇచ్చినటువంటి ఆయన ఉంగరాన్ని నోట్లో కరుచుకొని సముద్రాన్ని అవలీలగా దాటాడు. 100 యోజనాల దూరంలో ఉంటుంది లంక అంటారన్నమాట ఆయన దాటడానికి ఎగిరిన ప్రదేశం నుంచి. జాంబవంతుడు, అంగదుడు, నీలుడు లాంటి మహామహావీరులు కూడా దాటలేని సముద్రాన్ని ఆంజనేయ స్వామి అవలీలగా దాటాడు. దుర్గమకాజ జగతకే జేతే సుగుమ అనుగ్రహ తుమ్హరే తేతే. ఈ ప్రపంచంలో ఎలాంటి దుర్గమమైన కార్యమైనా నీ అనుగ్రహం వల్ల అతి తొందరగా సాధ్యమవుతుంది. ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం ఉంటే ఎంత పెద్ద కష్టమైన కార్యక్రమం అతి సులభంగా సాధించవచ్చు. దానికి ఉదాహరణ మన చిరంజీవి గారు కదా. చిరంజీవి గారు ఆంజనేయ స్వామి భక్తుడు. ఒక సాధారణమైన నటుడిగా ప్రవేశించి అతని జీవితం ఒక విలన్ వైపు వెళ్ళిపోవలసింది, ఆయన ఒక విలన్గా మిగిలిపోవలసింది. కానీ తెలుగు సినిమాకే ఒక రారాజుగా, నెంబర్ 1 హీరోగా ఎదగడం అనేది ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం. కనుక బాబా ఆంజనేయ స్వామి అనుగ్రహం ఉంటే ఎంతటి మహత్తరమైనటువంటి విజయాలైనా సాధించవచ్చు, అనుకోని అదృష్టం పట్టవచ్చు. ఆంజనేయ స్వామి అనుగ్రహం వల్ల అంతటి గొప్ప భాగ్యం లభిస్తుంది. అందుకనే చాలామంది ఏ దేవుడికి సంబంధించిన భక్తులైనా ఆంజనేయ స్వామి వారు కూడా భక్తులై ఉంటారు. అది ఆంజనేయ స్వామి యొక్క గొప్పతనం. జై శ్రీరామ్, ఓం శరం, జై వీరాంజనేయ.